మన దేవుడు నిత్య మార్గములో నడిపించేవాడు. మనము నశించిపోకుండునట్లు దేవుడు మనతో నానా విధములుగా మాట్లాడి మనకు వెలుగునిస్తాడు. యోబు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగు పదిహేడు వచనములు గమనించండి. ఉదాహరణకు అపవిత్రమైన తలంపులు కలిగిన కలలు కనేవారు ఏమి చేయాలి? నీ ఆలోచన జీవితం ఎంత పాడైపోయిందో చూడు అని చెప్పే దేవుని స్వరాన్ని వినాలి. రాత్రి పీడకలలు వచ్చేవారు ఏమి చేయాలి? విశ్రాంతిని కోల్పోయిన నీ హృదయ స్థితిని చూసుకో అని చెప్పే దేవుని స్వరమును వినాలి. జబ్బు చేసిన వెంటనే వైద్యుని దగ్గరకు పరిగెత్తేవారు ఏమి చేయాలి? నీవు చేసిన పనికి దేవుడు శిక్షిస్తున్నాడు అని చెప్పే దేవుని స్వరమును వినాలి. ప్రభువు యొక్క శిక్షను నిర్లక్ష్యము చేయకూడదు. తాను ప్రేమించేవారిని ఆయన గద్దించి శిక్షిస్తాడు. మన స్వరముతో కఠినముగా మాట్లాడినప్పుడు ఆయన మనలను మందలించినట్లయితే మన ఎడల తనకున్న అనంతమైన ప్రేమను బట్టి ఆనందించాలి. అదే విధముగా దేవునితో సన్నిహిత సంబంధం కలిగి ఉన్న దైవజనుడు మనలను హెచ్చరించి సలహా ఇచ్చినప్పుడు మనం దానిని ఆశీర్వాదముగా తీసుకోవాలి. యోబు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనము గమనించండి. అటువంటి మనుషుల యొక్క హెచ్చరికలను మనం విధేయత చూపించినప్పుడు దేవుని యొక్క ముఖదర్శనము చేసి సంతోషముతో ఈ విధముగా చెప్పవచ్చు: ఈ దైవజనుని ద్వారా దేవుడు నేను కోపములోకి దిగిపోకుండా విమోచించి ఉన్నాడు అని చెప్పవచ్చును. యోబు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనములు గమనించండి. మనము సాక్ష్యమును పంచుకోవచ్చు. ప్రియ స్నేహితులారా, ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.